Welcome to JP study. చూడండి, ఈరోజు సైకాలజీ పెడగాగిలోంచి ఇంపార్టెంట్ బిట్స్. ఇవి టెట్ డిఎస్సికి సంబంధించి మంచి స్కోరు తీసుకొచ్చే, సైకాలజీలో మంచి స్కోర్ తీసుకొచ్చే ప్రాక్టీస్ బిట్స్ అనమాట. చూద్దామా? ఇక బిట్స్లోకి వెళ్దామా? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ దొరుకుతుంది. ఇక క్లాస్లోకి వెళ్దాం. ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త ప్రామాణిక పరీక్షలలో సమాన మార్కులు వచ్చిన ఇద్దరిద్దరిలో ఒక్కొక్కరిని ఒక్కొక్క సమూహానికి ఎంపిక చేసే పద్ధతిని ఏమంటారు? సమజోడి పద్ధతి అంటారు. అసలు ఏంటి? ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త ప్రామాణిక పరీక్షలలో సమాన మార్కులు, ఈక్వల్ మార్క్స్ వచ్చిన ఇద్దరిలో ఆ ఇద్దరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క సమూహానికి ఎంపిక చేసే పద్ధతిని సమజోడి పద్ధతి అంటారు. ఒక ఉపాధ్యాయుడిగా మొదటిసారి బోధించినప్పుడు తాను సరిగా బోధించాడా లేదా అని ఆత్మ విమర్శ చేసుకోవడానికి తోడ్పడే పద్ధతి ఏంటిది? అంతఃపరీక్షణ పద్ధతి. విద్యార్థుల విద్యా సాధనపై బోధనోపకరణాల ప్రభావం అనే ప్రయోగంలో విద్యార్థుల ఆసక్తి అనున్నది ఏ చరం అవుతుంది? జోక్య చరం అవుతుంది. చూడండి, విద్యార్థుల విద్యా సాధనపై బోధనోపకరణాల ప్రభావం అనే ప్రయోగంలో విద్యార్థుల ఆసక్తి ఏ చరం అవుతుంది? జోక్య చరం అవుతుంది. పోటీ పరీక్షలలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి తన అనుభూతులు చెప్పడానికి ఉపయోగపడే పద్ధతి ఏది? అంతఃపరీక్షణ పద్ధతి. చూడండి, సైకాలజీ ఇంపార్టెంట్ బిట్స్ అంటే ఇలాగే వస్తాయన్నమాట. బిట్స్ ఎగ్జామ్స్లో ఇలాగే, అప్లికేషన్ మెథడ్లో ఇలాగే వస్తాయి. చూడండి ఒకసారి. ప్రయోగ పద్ధతిలో రెండు సమూహాలను తీసుకొని స్వతంత్ర చరాలను రెండు సమూహాలపై మార్చి మార్చి ప్రయోగించి ఫలితంలోని వ్యత్యాసంను అధ్యయనం చేయు నమూనాను ఏమంటారు? భ్రమణ సమూహ నమూనా అంటారు. ఏమంటా? ప్రయోగ పద్ధతిలో రెండు సమూహాలు తీసుకుని వాటిని స్వతంత్ర చరాలను రెండు సమూహాలపై మార్చి మార్చి ప్రయోగించి ఫలితంలోని వ్యత్యాసంను అధ్యయనం చేయు నమూనానే భ్రమణ సమూహ నమూనా అంటారు. పరిపృచ్ఛ పద్ధతి ఒక ప్రత్యక్ష మరియు వ్యక్తినిష్ట పద్ధతి. పరిపృచ్ఛ పద్ధతి ఏంటిది? ఒక ప్రత్యక్ష మరియు వ్యక్తినిష్ట పద్ధతి. Goldstein organism, Robert Gagne the conditions of learning, Max Wertheimer the productive thinking, Hilgard the theory of learning. ఇవి అనేటివి జతపరచుకు ఇలాంటివి రావచ్చు. చూడండి ఒకసారి.
మానవుని ప్రవర్తనను ఇతరులతో అతనికి ఉన్న సంబంధాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని అన్నవారెవరు? క్రో అండ్ క్రో. ఏంటి? మానవుని ప్రవర్తనను ఇతరులతో అతనికి ఉన్న సంబంధాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. సజాతీయ సమూహాలను ఎంపిక చేసుకొని ఏదైనా ఒక వికాసమును క్రమబద్ధంగా వివిధ కోణాలలో అధ్యయనం చేసే పద్ధతినేమంటారు? అనుదైర్ఘ్య పద్ధతి అంటారు. పరిపృచ్ఛ పద్ధతిలో వ్యక్తి చెప్పిన సమాధానాలు నమ్మశక్యం కానప్పుడు వాస్తవ ప్రవర్తనను తెలుసుకొనుటకు ఉపయోగించే పద్ధతిని ఏమంటారు? పరిశీలన పద్ధతి. ఏంటి? పరిపృచ్ఛ పద్ధతిలో ఒక వ్యక్తి సమాధానాలు వాడు అబద్ధాలు చెప్తున్నట్టు మనకు అనిపిస్తే అప్పుడు వాస్తవ ప్రవర్తనను అసలు విషయం ఏంటని తెలుసుకోవడానికి ఉపయోగించే పద్ధతినే పరిశీలన పద్ధతి అంటారు. జంతువులు మానసిక రోగి ప్రవర్తన అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి పరిశీలన పద్ధతి. వాటిని మానసిక రోగిని జంతువులను పరిశీలన చేస్తే అసలు ఏం జరుగుతుందనేది మనకు తెలుస్తుంది అనమాట. ఆ రోగి ప్రవర్తన అధ్యయనం చేయు అనువైన పద్ధతి పరిశీలన పద్ధతి. ఒక ఉపాధ్యాయుడు పిల్లల అభ్యసనంపై బోధనా పద్ధతుల ప్రభావాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రయోగంలో పిల్లల అభ్యసనం అనేది ఏ చరం? పరతంత్ర చరం అవుతుంది. ఏంటంటే ఒక ఉపాధ్యాయుడు పిల్లల అభ్యసనంపై బోధనా పద్ధతుల ప్రభావాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రయోగంలో పిల్లల అభ్యసనం అనేది ఏ చరం అవుతుంది? పరతంత్ర చరం అవుతుంది. ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం ఏది? స్వతంత్ర చరం. ఉపాధ్యాయుడు కూడా పిల్లలతో ఆటలాడుతూ ఆటలు ఆడే సమయంలో పిల్లల యొక్క ప్రవర్తనను పరిశీలించడం అనేది ఏ పరిశీలన? సంచరిత పరిశీలన. ప్రయోక్త వివిధ వయస్సులకు చెందిన పిల్లల సమూహాలను ఒకే సమయంలో పరిశీలించి వారి మధ్య గల భేదాలను గుర్తించే ఉపగమనమే పరిచ్ఛేద ఉపగమనం. పావ్లోవ్, స్కిన్నర్, థార్న్డైక్, కోహ్లర్ ప్రయోగాలు చేసేటప్పుడు అనుసరించిన పరిశీలన పద్ధతి ఏది? నియంత్రిత పరిశీలన పద్ధతి. వీళ్ళందరూ పావ్లోవ్, స్కిన్నర్, థార్న్డైక్, కోహ్లర్ వీళ్ళందరూ ప్రయోగాలు చేసేటప్పుడు అనుసరించిన పరిశీలన పద్ధతి ఏది? నియంత్రిత పరిశీలన. ప్రయోక్త నిర్వహించే ప్రయోగాత్మక పరిస్థితులకు గురి కాని సమూహం ఏది? నియంత్రిత సమూహం. జిల్లాలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి తన అనుభవాలు చెప్పడం అనేది అంతః పరిశీలన పద్ధతి.
విద్యార్థుల సాధనపై డిజిటల్ తరగతుల ప్రభావం అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించదలిచాడు. అప్పుడు ఆ విద్యార్థుల సాధనా చరం ఏది? పరతంత్ర చరం. ఏంటంటే విద్యార్థుల సాధనపై డిజిటల్ తరగతుల ప్రభావం అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించదలిచాడు. అప్పుడప్పుడు అక్కడ విద్యార్థుల సాధన అనేది ఏ చరం అవుతుంది? పరతంత్ర చరం అవుతుంది. నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియను ఏమంటారు? చర్యాత్మక పరిశోధన అంటారు. విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం అనే ప్రయోగంలో పరతంత్ర చరమేది? విద్యార్థుల సాధన. వస్తునిష్ఠిత అధికంగా ఉండే పద్ధతి ఏది? ప్రయోగాత్మక పద్ధతి. ఏ వ్యక్తికి అధ్యయనం చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి నుంచే సమాచారం సేకరించే పద్ధతిని ఏమంటారు? అంతః పరిశీలన పద్ధతి. విద్యార్థుల సాధనపై ఇంటి పని ప్రభావం అనే ప్రయోగంలో స్వతంత్ర చరమేది? ఇంటి పని. ఏమంట? విద్యార్థుల సాధనపై ఇంటి పని ప్రభావం అనే ప్రయోగంలో స్వతంత్ర చరం ఏది? ఇంటి పని. పాఠశాల సంస్కృతి అనునది బాలల ప్రవర్తనలో ఏది ముఖ్యం మరియు ఏది విలువైనది అనే అంశాలపై దృష్టి సాయిస్తుంది అని తెలుపునది పీటర్సన్ మరియు అని తెలిపింది ఎవరు? పీటర్సన్ మరియు డీల్. ఏ పద్ధతి నందు వ్యక్తి ప్రయోజ్యుడుగాను ప్రయోక్తగాను ఉంటాడు? ఏ పద్ధతిలో ప్రయోజ్యుడుగా ఉంటాడు? అదే సేమ్ పద్ధతిలో ప్రయోక్తగా ఉంటాడు. అంతః పరిశీలన పద్ధతి. ఒక ప్రయోగంలో కారణం పాత్రను పోషించే చరమేది? స్వతంత్ర చరం. ప్రాథమిక పాఠశాల విద్యార్థుల సామర్థ్యాలను తెలుసుకొనుటకు ఒకే రోజు 3, 4, 5 తరగతుల విద్యార్థుల సామర్థ్యాలను సేకరించడం అనేది ఏ పద్ధతిని సూచిస్తుంది? తిర్యక్షేత్ర పద్ధతి. ఒక ఉపాధ్యాయుడిగా పిల్లలతో ప్రతిభావంతమైన అభ్యసనమునకు తోడ్పడు బోధనా పద్ధతిని ఎంచుకొనుటకు నీకు సమర్థవంతంగా తోడ్పడే అధ్యయన పద్ధతి ఏది? ప్రయోగ పద్ధతి. ఏంటంటే ఒక ఉపాధ్యాయుడిగా పిల్లలతో ప్రతిభావంతమైన అభ్యసనమునకు తోడ్పడు బోధనా పద్ధతి ఎంచుకొనుటకు నీకు సమర్థవంతంగా తోడ్పడే అధ్యయన పద్ధతే ప్రయోగ పద్ధతి. పరీక్ష గది వద్ద పరీక్షల పట్ల పిల్లల ఉద్వేగాలను తెలుసుకొనుటకు ఏ పరిశీలన పద్ధతి అవసరమవుతుంది? అనియంత్రిత పరిశీలన పద్ధతి.
ఇప్పుడు పరీక్ష గది వద్ద పరీక్షల పట్ల పిల్లలు పరీక్షా గది వద్ద పరీక్షల పట్ల పిల్లల ఉద్వేగాలను తెలుసుకొనుటకు ఏ పరిశీలన పద్ధతి అవసరమవుతుందో దాన్నే అనియంత్రిత పరిశీలన పద్ధతి అంటారు. రవి బుట్టలో ఉన్న పామును పరిశీలించాడు. అయితే అది ఏ పరిశీలన పద్ధతి? నియంత్రిత పరిశీలన పద్ధతి. అయితే భీముడు పుట్టలో ఉన్న పామును పరిశీలించాడు. ఇది ఏ పరిశీలన పద్ధతి? అనియంత్రిత పరిశీలన పద్ధతి. చూడండి, రవి ఏం చేశాడు? బుట్టలో ఉన్న పామును పరిశీలించాడు. ఇది నియంత్రిత పరిశీలన. భీముడు ఏం చేసినాడు? పుట్టలో ఉన్న పామును పరిశీలించాడు. ఇది అనియంత్రిత పరిశీలన. దత్తాంశ సేకరణ కొరకు ఉద్దేశపూర్వకంగా కొన్ని విషయాలను పరీక్షించుటము అనునది ఏ పద్ధతిని సూచిస్తుంది? పరిశీలన పద్ధతిని సూచిస్తుంది. పిల్లల అధిక సమాజ వ్యతిరేక ప్రవర్తనకు కారణమయ్యే పిల్లల పెంపక శైలి అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి. చూడండి, పిల్లల అధిక సమాజ వ్యతిరేక ప్రవర్తనకు కారణమయ్యే పిల్లల పెంపక శైలి ఏది? అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి. The Juvenile Justice Act 2000. The juvenile justice అంటే ఏంటి? Care and protection of children. ఈ యాక్ట్ 2000 ప్రకారం ఏ వయసు కలవారిని బాలలుగా పేర్కొంటారు? 18 సంవత్సరాల లోపు పిల్లల్ని బాలలుగా పేర్కొంటారు. పిల్లల యొక్క అన్ని సంఘటనల్లో జరిగే ప్రవర్తనలను నమోదు చేసేది ఏంటివి? వర్ణనలు. చైల్డ్ అంటే బిడ్డ లేదా పిల్లకాయ అని చెప్పినది ఎవరు? బ్రౌన్ ఇంగ్లీష్ తెలుగు నిఘంటువు. మనోశాస్త్రవేత్త 3 సంవత్సరాల వయసుకు చెందిన పిల్లలను 5 సంవత్సరాలు వచ్చే వరకు పరిశీలించటాన్ని ఏం పద్ధతి అంటారు? అనుదైర్ఘ్య పద్ధతి అంటారు. షిర్లే పిల్లల చలన, ప్రజ్ఞ, మూర్తిమత్వ వికాసం అధ్యయనం ఏ అధ్యయనానికి ప్రసిద్ధి? దీర్ఘకాల ఉపగమనానికి ప్రసిద్ధి. విలియం జేమ్స్ ఏ మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతిని లైటు వేస్తూ చీకటిని చూడడానికి ప్రయత్నించడం లాంటిది అని పేర్కొన్నాడు? అంతః పరిశీలన పరిరక్షణ పద్ధతి. ఏమంట? విలియం జేమ్స్ ఏ మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతిని లైట్ వేస్తూ చీకటిని చూడడానికి ప్రయత్నించడం లాంటిదని పేర్కొన్నాడు? అంతః పరీక్షణ పద్ధతి. వస్తునిష్ఠిత అధికంగా గల పద్ధతి ఏది? ప్రయోగ పద్ధతి. దత్తాంశాలను సేకరించడానికి చాలా అనువైన పద్ధతి పరిశీలన పద్ధతి. ప్రశ్నావళి పద్ధతిని ఎందుకు ఉపయోగిస్తారు? వ్యక్తి యొక్క మూర్తిమత్వం తెలుసుకోవడానికి.
గెస్సెల్ అనే శాస్త్రవేత్త రూపొందించిన అబ్జర్వేషన్ డోమ్ దేనికి ఉదాహరణగా చెప్పవచ్చు? సహజ అసంచరిత పరిశీలనకు ఉదాహరణగా చెప్పవచ్చు. Thank you for watching. చూడండి, please like, share and subscribe. ఇవి సేమ్ ఇలాగే ఇస్తారనమాట ఎగ్జామ్స్లలో. Thank you for watching.